Hi friends, welcome to Swetha's recipes and vlogs. ఈరోజు మన ఛానల్లో కాజు కత్లీని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ఈ kaju katli బయట స్వీట్ హోమ్లో లాగా లోనే తయారు చేసుకుందాం. వన్ కప్ కాజు, మీరు ఏ కప్పుతోనైనా తీసుకోండి, బట్ వన్ కప్ కాజు తీసుకోవాలి. హాఫ్ కప్పు షుగర్ తీసుకోవాలి. Half cup sugar half cup షుగర్ని ఒక ప్యాన్ తీసుకొని అందులో వేసుకొని హాఫ్ కప్పు వాటర్ వేసుకొని స్టవ్ ఆన్ చేసుకొని సిమ్లో పెట్టుకోవాలి. ఈ చక్కెర పాకం వచ్చేంతవరకు స్టవ్ పైన కలుపుతూ ఉండాలి. ఆలోపు మనం కాజుని పౌడర్ చేసుకుందాం. వన్ కప్ కాజుని డైరెక్ట్గానే మిక్సీలో వేసేసుకొని అలాగే పౌడర్ చేసుకోవాలి. ఈ పౌడర్ చాలా సాఫ్ట్గా పౌడర్ అవ్వాలి. ఇలా మిక్సీ పట్టాక మళ్ళీ జల్లెడతో మనం ఈ పౌడర్ని జల్లెడ పట్టుకోవాలి మొత్తం. ఇలా జల్లెడ పట్టాక పైన ఏదైనా బరక బరకగా వస్తే మళ్ళీ జల్లెడ పట్టుకోవాలి. కానీ పౌడర్ మాత్రం ఫైన్ పౌడర్ అవ్వాలి, అందులో ఎలాంటి కాజు వక్కలు ఉండకూడదు. చూడండి, ఆలోపు ఇక్కడ చక్కెర పాకం వచ్చేసింది. ఈ చక్కెర పాకం అనేది ముదురు పాకం ఉండాలి, అంటే తీగ పాకం లాగా ఉండాలి. అప్పుడే మనం మన పౌడర్ని అందులో వేసుకుంటాం. ఇప్పుడు చక్కెర పాకం వచ్చిందా అని చెక్ చేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకొని మన ఫైన్ పౌడర్ని అందులో వేసుకొని బాగా కలుపుకోవాలి. ఉండలు ఉండలు లేకుండా మంచిగా సాఫ్ట్గా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత అప్పుడు మనకి కొంచెం పలుచగా అనిపిస్తే మంటని స్లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక టూ మినిట్స్ వరకు అలాగే ఉంచుకోవాలి. అప్పుడు అందులో one tablespoon ghee add చేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఇలా కలిపాక స్టవ్ని ఆఫ్ చేసేసుకొని అదే స్టవ్ పైన దీన్ని ఇలా పలుచగా పరిచి చల్లారనివ్వాలి. ఎందుకంటే చల్లారాక గట్టి అవుతు గట్టిగా అవుతుంది. కొద్దిగా వేడి పైన ఉన్నప్పుడే ఒక పేపర్ తీసుకొని, ఆయిల్ పేపర్ కానీ ఏదైనా పేపర్ తీసుకొని అందులో కొద్దిగా గీ వేసుకొని ఈ డౌని మొత్తం అందులోకి తీసుకోవాలి. ఇలా తీసుకున్నాక అది వేడిగా ఉంటుంది కాబట్టి కవర్తోనే మనం ప్రెస్ చేస్తూ ఒక సాఫ్ట్ టెక్స్చర్ వచ్చేంత వరకు పిండిని కల్ ముద్దలా చేసుకోవాలి. ఇలా ముద్దలా వచ్చాక అప్పుడు దానిపైన చపాతీ కోళ్ళతో రౌండ్గా చేసుకోవాలి. ఇలా రౌండ్గా చేశాక అప్పుడు మనం నైఫ్తో ఘాట్లు పెట్టేసుకోవాలి. పెట్టేశాక అది చల్లారనివ్వాలి. ఒక టెన్ మినిట్స్ అయ్యాక అప్పుడు వాటిని ఇలా విడివిడిగా చేసేసుకోవాలి. ఇప్పుడు మనం kaju katli రెడీ. మనకి సిల్వర్ పేపర్ కానీ అలా ఉంటే దానిపైన పెట్టేసుకొని అప్పుడు కట్ చేసుకోవాలి. ఇక్కడ లేదు కాబట్టి నేను నార్మల్గానే చేసేసాను. ఇంకోటి ఇందులో గుర్తుంచుకోవాల్సిన రెండే రెండు విషయాలు. ఫస్ట్, మనం కాజుని ఫ్రై చేయాల్సిన అవసరం లేదు. అండ్ సెకండ్ వన్, చక్కెర పాకం అనేది కరెక్ట్గా వచ్చిన తర్వాతనే మన పౌడర్ని, కాజు పౌడర్ని అందులో వేసుకోవాలి. ఒకవేళ మీకు డ్రై అయిపోయింది అనిపిస్తే ఒక టూ టేబుల్ స్పూన్ మిల్క్ వేసుకోండి. Thank you for watching Swetha's recipes and vlogs. Please share, subscribe to my channel.